హాయ్ అండి అందరికీ, నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి విధి కలిపిన ప్రేమికులు పార్ట్ థర్టీ ఫోర్. తన ఆలోచనలకు బ్రేకిస్తూ, నువ్వు పూణేలోనే ఉన్నట్టు మీ అన్నయ్యకు తెలుసా అని అడిగాడు నవి. నవి అడిగిన ప్రశ్నకి, లేదు, నేను యూఎస్కి వెళ్తున్నట్టు అందరికీ చెప్పాను, కానీ నేను పూణేలోనే ఉన్నాను. నా వేర్ అబౌట్స్ ఎవరికీ తెలియడం నాకు ఇష్టం లేదు, అందుకే ఎవరికీ నా గురించి నిజాలు చెప్పలేదు అంది అన్విత. నవి అలా ఎందుకు అడిగాడు ఓ అమ్ములుకి అర్థం కాలేదు. అందుకే నవి వైపు చూస్తూ, మీకు తను ఇంట్లోంచి వెళ్ళిపోయినట్టు ముందుగానే తెలుసా బావా అని అడిగింది. అమ్ములు నవీని బావా అనడంతో అన్విత ఒక్క క్షణం షాక్ అయింది. నవీంద్ర సార్ అమ్ములుకి బావేంటి అని. అమ్ములు అడిగిన ప్రశ్నకి, అవును, ఆ రోజు అనిరుద్ వాళ్ళ ఇంట్లో నాకు రాహుల్ చెప్పాడు అన్విత గురించి అని చెప్పాడు నవేంద్ర. రాహుల్ అనిరుద్ ఫ్రెండ్ కదా, మీకెలా తెలుసు తను? మీరు అనిరుద్ వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళారు అని అయోమయంగా అడిగింది అన్విత. అన్నిటికీ స్మైల్ ఇస్తూ, ఇదే కాదు, మీకు నా గురించి తెలియాల్సిన విషయాలు కూడా చాలా ఉన్నాయి అన్నాడు నవి స్మైలింగ్ ఫేస్తో. మీ గురించి అన్వితకి చెప్పాల్సిన విషయాలు ఏమన్నా ఉంటే మళ్ళీ చెప్పండి బావా, కానీ అసలు ఆ రోజు రాహుల్ మీతో ఏం చెప్పాడు అది చెప్పండి ముందు అంది అమ్ములు తన దగ్గర విషయం దాచినందుకు కొంచెం కోపంగా. హలో మరదల్ గారు, ఆ రోజు నాతో రాహుల్ ఏం చెప్పలేదు, ఓన్లీ అన్విత ఇంట్లోంచి గొడవపడి వెళ్ళిపోయింది అని మాత్రమే చెప్పాడు. మిగిలిన విషయాలన్నీ నేను నీ డైరీ చదివి తెలుసుకున్నాను. నువ్వు అనిరుద్ని ప్రేమించిన విషయం, మీ పెళ్ళి పీటల వరకు వచ్చి ఆగిపోయిన విషయం అని నవ్వి చెప్పగానే నా డైరీ మీ దగ్గరికి ఎలా వచ్చింది అని అయోమయంగా అడిగింది అమ్ములు. ఆ రోజు నువ్వు సౌమ్య వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఒక కార్ని గుద్దుకున్నావు గుర్తులేదా అన్నాడు కార్నర్ స్మైల్ చేస్తూ నవి. ఏదో అర్థమైన దానిలా, అంటే ఆ రోజు నాకు డాష్ ఇచ్చింది మీరేనా అంది అమ్ములు. అవును, కనీసం గుద్దింది ఎవరో కూడా చూడకుండా, తలెత్తి పైకి కూడా చూడకుండా వెళ్ళిపోయావు కదా ఆ రోజు, నేనని ఎలా తెలుస్తుంది నీకు అని అన్నాడు నవి కార్నర్ స్మైల్ చేస్తూ.
అంటే మీకు ముందే తెలుసు కదా నేను మీ మామయ్య కూతుర్ని మరదల్నవుతానని అని అడిగింది అమ్ములు. ఇంతసేపు నేను చెప్తుంది అదే కదా మేడం అన్నాడు ఇంకొంచెం నవ్వుతూ నవి. మిగతా వాళ్ళందరూ వీళ్ళ డిస్కషన్ని వింటూ ఉన్నారు. హైదరాబాద్ బ్రాంచ్ నుంచి నేను చెన్నై బ్రాంచ్కి రావడానికి కారణమే నువ్వు. మామూలుగా నేను హైదరాబాద్ బ్రాంచ్ని చూసుకుంటాను, నాన్న చెన్నై బ్రాంచ్ని చూసుకుంటారు. నాన్న యాక్సిడెంట్ తర్వాత హైదరాబాద్ నుంచే చెన్నై బ్రాంచ్ని కూడా మేనేజ్ చేసేవాడిని. ఇక్కడ హెల్ప్గా ప్రణవ్ ఉండడంతో రెండూ మేనేజ్ చేయడం అంత కష్టం అనిపించేది కాదు. కానీ ఆ రోజు నువ్వు నాకు అక్కడ కనిపించడం వల్ల, నీ డైరీ చదివి నీ గురించి తెలుసుకోవడం వల్ల హైదరాబాద్ వదిలి చెన్నై వచ్చాను నీకోసం, కేవలం నీకోసమే అన్నాడు నవి లవింగ్ ఐస్తో అమ్ములుని చూస్తూ. మీ కన్ఫెషన్స్ అన్నీ అయిపోతే నవేంద్ర సార్ నీకు బావెలా అయ్యాడో నాకు కొంచెం చెప్తావా అంది అన్విత అమ్ములునే చూస్తూ. చెప్పడానికి ఏముంది, జయరాం మామయ్య సొంత చెల్లెలు మా అమ్మ జానకి అన్నాడు నవి. జానకీనా అని ఒక్క క్షణం ఆశ్చర్యపోయింది అన్విత. ఏంటన్వి, జానకి అనే పేరు విన్న తర్వాత అలా షాక్ అయ్యావు అని అమ్ములు అడగగా, ఒకసారి అమ్మా నాన్న మాటల్లో జానకి అనే పేరుని నేను విన్నాను. కానీ ఆ పేరు వింటేనే అమ్మ చాలా చిరాకుగా ఫీల్ అయింది అని చెప్పింది అన్విత. అన్విత అలా అనడంతో జానకి విషయంలో జరిగిందంతా చెప్పాడు నవి. అంతా విన్న తర్వాత వాళ్ళ అమ్మా నాన్న మీద ఉన్న కోపం కాస్త అసహ్యంగా మారింది అన్వితకి. అసలు వీళ్ళెందుకు ఇలా ఉన్నారు అని. మీరు నాకు అన్నయ్య అవుతారు, ఇప్పుడు మనమందరం ఒక ఫ్యామిలీనా అంది అన్విత చాలా సంతోషంగా. నవ్వి నవ్వుతూ అవునమ్మా అన్నాడు స్మైలింగ్ ఫేస్తో. నేను పెద్దమ్మని పెదనాన్నని చూడొచ్చా అంది అన్విత అదే హ్యాపీనెస్తో. దాందేముంది, ఇప్పుడే తీసుకెళ్తా మీ పెద్దమ్మ పెదనాన్న దగ్గరికి అన్నాడు నవి. అంతా వింటున్న సౌమ్య అన్నీ చెప్పిన నవి సార్ ఆ విషయం కూడా చెప్పి ఉంటే బాగుండు. ఆ రోజు గుడి స్టోర్ రూమ్లో అమ్ములుతో పాటు ఉండింది సారే అని. ఈ విషయం సార్ ఎందుకు అమ్ములుకి చెప్పట్లేదు అని అనుకుంది.
తనే చెప్పాలి అని కూడా అనుకుంది సౌమ్య. కానీ సార్ చెప్పే వరకు వెయిట్ చేద్దామని ఆగింది. కానీ అతను చెప్పకుండా అన్వితాని ఇంటికి తీసుకెళ్తుండేసరికి కొంచెం డిసప్పాయింట్ అయింది సౌమ్య. అమ్ములుకి అన్నీ తెలిస్తే బాగుంటుంది, నవీ సార్ అమ్ములు దగ్గర ఏమీ దాచకూడదు. ఒక రిలేషన్షిప్లో సీక్రెట్స్ ఉంటే ఆ రిలేషన్షిప్ బీటలు వారడానికి ఎక్కువ టైం పట్టదు. కానీ ఇప్పుడే కదా Ammulu Navi sir love accept చేసింది, మేబీ టైం చూసుకుని చెప్తారేమో అని అనుకుంటుంది సౌమ్య మనసులో. జానుని సౌమ్యని వాళ్ళ ఫ్లాట్ దగ్గర డ్రాప్ చేసేసి అన్వితని అవినాష్ని తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళారు నవి అమ్ములు. అమ్ములు నవి వాళ్ళ ఇంటికి చేరుకునేసరికి టైం ట్వెల్వ్ దాటింది. అవినాష్కి అన్వితకి చెరొక రూమ్ చూపించి వాళ్ళ వాళ్ళ రూమ్స్కి వెళ్ళిపోయారు నవి అమ్ములు. అదే టైంలో కోయంబేడులో ప్యాట్రోలింగ్ చేస్తూ రెస్ట్ తీసుకుందామని ఒక చోట ఆగి ఫోన్ తీసుకొని ఇన్స్టాగ్రామ్ స్క్రోల్ చేస్తున్నాడు శ్రీకర్. అలా స్క్రోల్ చేస్తూ ఉంటే అతనికి ఫ్రెండ్స్ సజెషన్లో ఒక అమ్మాయి ప్రొఫైల్ కనిపించింది. ఓపెన్ చేసి చూడగా సౌమ్య స్వీటీ అని ప్రొఫైల్ నేమ్తో సౌమ్య ఫోటో ఉంది. వావ్, ఈ అమ్మాయి చాలా క్యూట్గా ఉంది అనుకుంటూ టెక్స్ట్ చేశాడు సౌమ్యకి హాయ్ అని. అప్పుడే ఫ్లాట్కి వచ్చి ఫ్రెష్ అయ్యి బెడ్ మీద పడుకుని నిద్ర రాక అటూ ఇటూ దొర్లుతూ కొరియన్ డ్రామా చూస్తున్న సౌమ్య ఇన్స్టాగ్రామ్ నుంచి నోటిఫికేషన్ రావడంతో ఓపెన్ చేసి చూసింది ఏంటా మెసేజ్ అని. ఓపెన్ చేసి చూడగానే హాయ్ అని శ్రీకర్ అనే అకౌంట్ నుంచి మెసేజ్ వచ్చి ఉంది. ఆ అకౌంట్ ప్రొఫైల్ ఓపెన్ చేసి చూసి అతను పోలీస్ ఆఫీసర్ అని తెలుసుకుంది సౌమ్య. పోలీస్ ఆఫీసర్ నాకు మెసేజ్ చేయడం ఏంటి అని అనుమానపడుతూ హాయ్ అని తిరిగి రిప్లై ఇచ్చింది సౌమ్య.
ఆమె రిప్లై ఇస్తుందో లేదో అని డౌట్తో ఫోన్ వైపే చూస్తూ ఉన్న శ్రీకర్ ఆమె నుంచి రిప్లై రావడంతో సంతోషంగా ఫోన్ ఓపెన్ చేసి తిరిగి మెసేజ్ చేశాడు, you are looking so beautiful in your D P అని. తిరిగి సౌమ్య, ఏంటి మిస్టర్ చూస్తుంటే పోలీస్ ఆఫీసర్లా ఉన్నారు, ఇలా అమ్మాయిలతో ఫ్లర్ట్ చేయడం తప్పని తెలియదా మీకు? కంప్లైంట్ చేస్తాను మీ పైన మీ స్టేషన్లోనే అని మెసేజ్ చేయడంతో, హలో మిస్, మీరు చాలా అందంగా ఉన్నారు అని చెప్పాను. అంతే, నేనేమి మిమ్మల్ని ఫ్లర్ట్ చేయడానికి ట్రై చేయట్లేదు, I am a cute and innocent boy అని శ్రీకర్ మెసేజ్ చేయడంతో పోలీస్ ఆఫీసరే కానీ చాలా క్యూట్గా మాట్లాడుతున్నాడు అనుకుంటూ అమ్మాయిల్ని పొడుగు పొగుడుతుంటే ఫ్లర్ట్ చేయడమే అనుకుంటారు మిస్టర్ అని తిరిగి మెసేజ్ చేసింది సౌమ్య. విన్నారు కదా, ఇది ఇవాల్టి విధి కలిపిన ప్రేమికులు స్టోరీ. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. అందరూ హ్యాపీగా పండగని సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. This is Anusha Krishna signing off.